श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
తెలుగువారింట పెద్ద పండగ సంక్రాంతి. ఈ పండుగను తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో అంగరంగ వైభవంగా 3 రోజులు జరుపుకుంటారు. అయితే ఈ తెలుగు ప్రాంతాల్లో ఎలా జరుపుకుంటారు అనే అంశాన్ని ఇంతకుముందు మన వీడియోలో మీరు చూశారు. మరి ఈ సంక్రాంతి పండుగను దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ పేర్లతో ఏ ఏ ఆచారాలతో సెలబ్రేట్ చేసుకుంటారో ఇప్పుడు మనం చూద్దాం. తమిళనాడు విషయానికి వస్తే ఇది 4 రోజుల పండగ. ఈ సంక్రాంతి పండుగను పొంగల్ అంటారు. ఈ రెండో రోజు థై పొంగల్ అనే పేరుతో ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజున కొత్త బియ్యం, బెల్లం, పాలు కలిపి పొయ్యి మీద పాలు పొంగించి నైవేద్యాన్ని తయారు చేసి సూర్యదేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత పశువులను పూజించడం. అంతేకాకుండా ఈ వీరు చేసేటువంటి ఇంకొక ప్రసాదాన్ని పాంగ్ అంటారు. దీనిలో బియ్యం, బెల్లం, పాలతో పాటు సగ్గు బియ్యాన్ని కూడా వేసి పాయసాన్ని తయారు చేస్తారు. పాంగ్ మీన్స్ ప్రవహించడం అని అర్థం. అదేవిధంగా మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఈ పండుగను సుఖరాత్ అని పిలుస్తారు. ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే అనేక రకాల మిఠాయిలను చేయడం, పంచుకోవడం ఈ మధ్యప్రదేశ్లో ప్రత్యేకత. మరి మహారాష్ట్రలోని ప్రత్యేకతలు ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ తిల్గుల్ అనే పేరిట నువ్వులతో చేసినటువంటి హల్వాను తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. అదేవిధంగా ఇక్కడ తాంబూలాలుగా, బహుమతులుగా అందరికీ వచ్చినటువంటి పేరంటాళ్ళందరికీ ఇస్తారు. దీన్నే హల్దీ కుంకుమ అంటారు. ఇంకా స్వీట్స్లో వీరు ప్రత్యేకమైనటువంటిది మన భక్షాల వలె పురాన్ పోలీలు అనే స్వీట్ను తయారు చేస్తారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో సంక్రాంతిని పోష్ సంక్రాంతిగా పిలుస్తారు. ఇక్కడ సాంప్రదాయ వంటకం ఏంటంటే పతిషప్త క్రిస్పీ క్రేప్ అనే ప్రత్యేకమైనటువంటి వంటకాన్ని తయారు చేసుకుంటారు. మరి పంజాబ్, కాశ్మీర్లలో సంక్రాంతి రోజును లోహ్రీ పండుగ అని పిలుస్తారు. ఇంకా భోగి మంటల్లో వీరు చెరుకు గడలను, బియ్యాన్ని, మిఠాయిల్ని వేస్తూ ఉంటారు. ఇంకా ఈ భోగి మంట చుట్టూ వీళ్ళు భాంగ్రా డ్యాన్స్ను చేస్తారు. అంతేకాకుండా తెల్లవారుజామునే లేచి నదీ స్నానాన్ని ఆచరించి నువ్వుల నూనెతో దీపాన్ని పెడుతూ ఉంటారు. ఖీర్, పాప్కార్న్ మొదలైనటువంటివి చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. మరి కర్ణాటక రాష్ట్రంలో సుగ్గి అని, ఒడిశాలో మకర చౌల అని, అస్సోంలో మాగ్ బిహు అని, మహర్ దోహిమి పేర్లతో పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఢిల్లీ, జార్ఖండ్, హర్యానా, బీహార్లలో సక్రాత్ అనే పేరుతో ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటారు.
గోవాలో సంక్రాంత్ అనే పేరుతో, గుజరాత్లో ఉత్తరాయణ్ సంక్రాంతి అనే పేరుతో, హిమాచల్ ప్రదేశ్లో మాఘసాజే అనే పేరుతో ఈ యొక్క పండుగను జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా డార్జిలింగ్ హిమాలయ ప్రాంతంలో మాఘీ సంక్రాంతి అనే పేరుతో ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఇంకా చిక్కీలు అనేది కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకం. అలాంటి రాష్ట్రాల్లో హర్యానా, ఢిల్లీ, పంజాబ్ మొదలైనటువంటివి. ఇలా వివిధ ప్రాంతాలతో వివిధ పేర్లతో ఎంతో అద్భుతంగా అలరించే విధంగా సంబరాలను జరుపుకుంటారు మన భారతదేశంలోని ప్రజలు.